సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మద్యం బాబులకు సరికొత్త శిక్ష. మద్యం బాబులకు మరొక శిక్ష అయితే పడడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తూ పోలీసులకు పట్టుబడిన వారికి నంద్యాల జిల్లా Banaganapalli junior civil judge court సరికొత్త శిక్ష విధించింది. మద్యం అనర్థాలు, రహదారి నిబంధనలపై ప్లకార్డులను ప్రదర్శిస్తూ ప్రభుత్వ కార్యాలయాలు, బహిరంగ ప్రదేశాల్లో నిల్చోవాలని తీర్పునిచ్చింది. పలు గ్రామాలకు చెందిన 47 మంది మద్యం ప్రియులను గుర్తించి సోమవారం న్యాయస్థానం ఎదుట పోలీసులు హాజరుపరిచారు. వారిలో పరివర్తన కోసం న్యాయమూర్తి షేక్ అబ్దుల్ రెహమాన్ ఈ ఉత్తర్వులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఒక్కసారిగా ఏపీలో ఇలా మందుబాబులను ఇలా ఏకంగా కోర్టు ఇలా శిక్ష వేయడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయితే గురయ్యారు. సో మందు తాగితే, పబ్లిక్గా తాగితే ఇదే పరిస్థితి వస్తుందని చెప్పేసి దెబ్బకు భయపడుతూ ఉన్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.